హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని మూడు హెల్దీ లంచ్ బాక్స్ రెసిపీస్ చూపించబోతున్నానండి. ప్రతి తల్లిదండ్రులకి పిల్లలకి హెల్దీగా లంచ్ బాక్స్ సిద్ధం చేయాలని ప్రతి తల్లికి ఉంటుందండి. సో ఒక్కసారి ఈ వీడియో మీకు ఏమైనా ఉపయోగపడుతుందేమో చూడండి. దీనికోసం ఒక ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్లు వేరుశనగ పలుకులు, ఒక మూడు ఎండుమిరపకాయలు, రెండు పచ్చిమిరపకాయలు, అలాగే ఒక అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ధనియాలు వేసి అవి కొంచెం క్రిస్పీగా కొంచెం వేగిన తర్వాత గుప్పెటి నిండా చక్కగా ఫ్రెష్గా మంచి పరిమళం ఉండే కరివేపాకు తీసుకొని ఒక రెండు నిమిషాలు ఆకు కొంచెం క్రిస్పీగా అయిన దాకా వేయించుకోవాలండి. వేయించుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే ప్లేట్లోకి తీసుకొని ఇది చల్లారిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలాగ చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని చక్కగా మిక్సీ పట్టుకోవాలి. ఇది కొంచెం బరగ్గానే ఉంటుందండి, మెత్తటి పౌడర్లా చేయొద్దు. ఇలా బరగ్గానే మిక్సీ పట్టుకోండి. పట్టుకున్న తర్వాత ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోని రెండు స్పూన్లు నెయ్యి వేసుకోండి. ఇక్కడ నెయ్యి అయినా నూనె అయినా ఏదైనా వేసుకోవచ్చు. నెయ్యి కరిగిన తర్వాత అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, అలాగే ఒక ఎండుమిరపకాయ, మళ్ళీ ఇంకొక స్పూను శనగపలుకులు, ఒక అర స్పూన్ పచ్చెనపప్పు, అర స్పూన్ మినప్పప్పు వేసుకొని కొద్దిగా ఒక నాలుగైదు కరివేపాకు ఆకులు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చిటికెడు ఇంగువ వేసుకోవాలి. వేసుకొని తాలింపు అంతా మంచి పరిమళం వచ్చిందాక వేయించుకోవాలండి. అంటే క్రిస్పీగా అవ్వాలన్నమాట. అలా వేగిన తర్వాత మనం పొడి చేసుకున్నాం కదండి, పలుకులు, కొంచెం కారము, ఎండుమిరపకాయలు అన్నీ వేసుకొని పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఆ పొడి వేసుకొని ఒక్క నిమిషం కలుపుకున్న తర్వాత రుచికి సరిపడగా ఉప్పు, ఒక పావు స్పూన్ కన్నా కొంచెం తక్కువ పసుపు వేసుకొని మనం చక్కగా పొడి పొడిగా వండిన అన్నాన్ని వేసుకోవాలండి. ఇదంతా వేగిపోయిన దాంట్లోకి ఇదంతా చక్కగా అన్నంలో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇది చాలా రుచిగా ఉంటుందండి. బాక్స్ ఓపెన్ చేయగానే చాలా సువాసనతోటి టెంప్టింగ్గా అనిపిస్తుంది. లంచ్ బాక్స్ ఒక్క మెతుకు కూడా మిగల్చకుండా ఖచ్చితంగా ఖాళీ చేసి తీసుకొస్తారండి. మనం ఎక్కువ స్పైసెస్ ఉపయోగించలేదు, కారాలు కూడా ఏమీ లేవు కనుక చాలా చాలా బాగుండే ఈ కరివేపాకు లంచ్ కరివేపాకు పులిహోర అండి, చాలా బాగుంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఫుల్ నిమ్మకాయనంతా పిండుకోవాలి. పిండిన తర్వాత చక్కగా కలుపుకొని మీరు బాక్స్లోకి సర్దుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి పిల్లలకి ఇలాగ మనం హెల్తీగా పెట్టాలని మన ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది. అలా ఒక్కసారి వీలైతే ఇలా ట్రై చేసి, ఇంకా స్కూల్స్ ఓపెన్ అయిపోయాయి కనుక ఒక్కసారి ఏదో ఒక టైంలో ట్రై చేసి చూడండి. ఇది పిల్లలకే కాదు, పెద్దవాళ్ళ లంచ్ బాక్స్ కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు రెండవదండి, అరటికాయ పులిహోర. మనకి పిల్లలు అన్ని కూరగాయలు తినరు. సో ఇలా అరటికాయలు కూడా చాలామంది తినరు. ముందుగా అరటికాయను శుభ్రంగా కడిగి మూటికి తీసుకున్న తర్వాత ఇది పైన నల్లగా ఉంది కానివ్వండి, ఫ్రెష్గానే ఉన్న అరటికాయ. దాన్ని నీటిలో వేసేసి ముక్కల్లా మూడు ముక్కలు కట్ చేసుకుని నీటిలో వేసి చక్కగా మంటను మీడియంలో పెట్టుకొని ఉడికించుకోవాలి. మెత్తగా ఉడకకూడదు. ఇలాగా చూసారా, ఫోర్క్ గుచ్చితే దిగాలన్నమాట. అలా ఉడికిన తర్వాత తొక్క తీసుకొని చల్లారి పెట్టుకోవాలి. చల్లారిపోయిన తర్వాత ఇలా గ్రేటర్లో వేసుకొని మనం తురుముతాం కదండి, అలా తురిమేసుకోవాలి ఈ అరటికాయ ముక్కల్ని. అంటే మెత్తగా ఉడికిపోయింది అనుకోండి, ఇలాగ పొడి పొడిగా రాదు తురుము. అలా తురుముకున్న తర్వాత ఈ పులిహోరకి మిగతా ప్రాసెస్ చూద్దాం. చక్కగా ఇలా చూసారా పొడిగా వచ్చింది కదా, దాన్ని తీసి పక్కన పెట్టుకుందాం. పెట్టుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో నూనె కానీ నెయ్యి కానీ ఏదైనా వేసుకోండి. రెండు స్పూన్లు ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ శనగపప్పు, అర స్పూన్ మినపప్పు, ఒక పావు స్పూన్ కన్నా తక్కువే ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, అలాగే సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయలు రెండు మూడు వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని తాలింపు పప్పులు ఎర్రగా వేగిన దాకా వేయించుకొని రెండు ఎండుమిరపకాయలు వేసుకోండి. వేసుకున్న తర్వాత చిటికెడు ఇంగువ వేసి చక్కగా ఈ పోపు అంతా బాగా వేగిపోద్ది. ఇంకా అన్నిటికీ ఒకటే ఇంచుమించు ఒకటే ప్రాసెస్ అండి, కానీ కొంచెం మన కాయగూరలు మార్చుకోవాలి అంతే. అప్పుడు అరటికాయ తురుముకున్నాం కదా, అది కూడా వేసేసి చక్కగా ఈ పోపు అంతా కూడా అరటికాయలో కలిసేటట్టు కలుపుకున్న తర్వాత పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడగా ఉప్పు వేసుకొని చక్కగా కలుపుకోండి. ఇదంతా బాగా కలిసిన తర్వాత మీరు అరటికాయ తురుము ఎంత తీసుకున్నారో రైస్ అంత వేసుకోవాలండి. చక్కగా ఇలాగ వేసుకున్నాం అనుకోండి, మనకేంటంటే తక్కువ రైసు ఎక్కువ కర్రీ వాళ్ళు తీసుకున్నట్టు అవుతుందన్నమాట. పిల్లలు పిల్లలే కాదండి, మన మన మనకి లంచ్ బాక్స్ సర్దుకోవాలన్నా, మన హస్బెండ్స్కి సర్దాలన్నా ఎవరికైనా ఈ రెసిపీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి. పిల్లలకైతే కొంచెం స్పైసీ తక్కువ వేసుకోవాలి, మనకైతే మనకి ఇష్టమైతే కొంచెం పెంచుకుంటే ఇంకా బాగుంటుంది. చూసారు కదా, ఈ రైస్లోకి ఈ అరటికాయ పొడితో చేసుకున్నాం కదా కర్రీ, అదంతా చక్కగా కలిసేటట్టు రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలండి. అలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ఫుల్ నిమ్మకాయ రసం పిండుకొని కొంచెం సన్నగా కట్ చేసుకుని కొత్తిమీర చల్లి చక్కగా మళ్ళీ అన్నం అంతా బాగా కలిసేటట్టు ఈ రైస్ కలుపుకుంటే ఈ అరటికాయ పులిహోర రెడీ అయిపోద్దండి. దీన్ని ఇంకా అలాగా బాక్స్లోకి సర్దుకొని పిల్లలకి లంచ్ బాక్స్కి పంపిస్తే చాలా బాగుంటుందండి. నేనైతే మాకు లంచ్ బాక్స్ పట్టుకెళ్ళే పిల్లలు ఎవరు లేరు, మీకు చూపించడం కోసం ఈ బాక్స్లో పెడుతున్నాను అంతే. చూసారు కదండి. ఇక మూడోది అందరికీ తెలిసిందే క్యారెట్ రైస్. ఈ క్యారెట్ రైస్ ఈ క్యారెట్ రైస్ కానీ, కరివేపాకు రైస్ కానీ, అలాగే అరటికాయతో చేసే పులిహోర కానీ దేనికి అవే బాగుంటాయండి. ఈ క్యారెట్ రైస్ కోసం అయితే నేను ముందుగా రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. హీట్ అయిన తర్వాత ఒక మూడు స్పూన్లు, ఇన్ని అని నేను చెప్పలేము, జీడిపప్పులు ఒక ఇరవై జీడిపప్పులు తీసుకొని వేయించుకున్నాను.
వేయించుకున్న తర్వాత అదే తీసి పక్కన పెట్టుకొని రెండు మూడు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఒక చిన్న ఉల్లిపాయ ఉల్లి తరుగు తీసుకొని చక్కగా వేయించుకున్న తర్వాత ఒక కప్పు నిండా క్యారెట్ తురుము తీసుకొని చక్కగా వేయించుకోండి. ఈ క్యారెట్ తురుములో పచ్చిదనం పోయిందాక చక్కగా వేసుకోవాలండి, వేయించుకోవాలి. వేసుకున్న తర్వాత వేగుతున్న తర్వాత ఉప్పు పసుపు మన రుచికి అనుగుణంగా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్దిగా కారం వేసుకోండి. కారం వేసుకొని ఇవన్నీ చక్కగా కలిసిన తర్వాత మనం క్యారెట్ తురుము ఎంతైతే తీసుకున్నామో రైస్ అంత తీసుకుంటే బాగుంటుందండి. అలా పొడి పొడిలాడుతూ వండుకున్న అన్నాన్ని అలా చక్కగా ఈ క్యారెట్ తురుములో వేసుకొని చక్కగా కలుపుకొని ఇంకొక రెండు నిమిషాలు మూడు నిమిషాలు వేయించుకోవాలండి. మామూలుగా అన్నము ఈ కూర కలిపి పెట్టిన దానికి ఇలా కళాయిలోని మనం క్యారెట్ దగ్గరగా వేయించుకొని రైస్తో పాటు కలుపుకొని రెండు నిమిషాలు కానీ ఒక నిమిషం కానీ వేయించుకుంటే అన్నంలో ఉండే చప్పదనం లేకుండా రుచిగా ఉంటుందండి. పిల్లలకి ఎప్పుడైనా లంచ్ బాక్సులు తయారు చేసేటప్పుడు కర్రీని వండుతాం కదా, అందులోకి కొంచెం రైస్ వేసి కొంచెం కలపాలన్నమాట. ఇంకా అదంతా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర, వేయించిన జీడిపప్పు వేసుకొని బాక్స్లోకి సర్దుకుంటే క్యారెట్ రైస్ రెడీ అయిపోతుందండి. ఇంకా దేనికి అదే చాలా హెల్దీ అండి, అంతే విధంగా టేస్టీగా కూడా ఉంటాయి. చూసారు కదండి healthy and tasty lunch box recipes. మీకు ఏమైనా నచ్చితే తప్పనిసరిగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి.